ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం మార్చి నెల 10వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ ఏకాదశి ద్వాదశి, ఇందు వాసరే సోమవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2:08 అయింది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య 0019, 19వ రోజు. ఈరోజు శ్రీమద్భగవద్గీత ద్వితీయాధ్యాయంలో సాంఖ్యయోగంలో 52వ శ్లోకం నుంచి 56వ శ్లోకం వరకు పారాయణ చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. 52వ శ్లోకం. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. ఈ 52వ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉన్నది. మోహపంకిలం నుండి విడివడి నీ బుద్ధి పరిశుద్ధిని పొందినప్పుడే వినినవి వినవలసినవి అయిన సమస్త విషయాల నుండి కూడా వైరాగ్యాన్ని పొందగలుగుతావు. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిస్తదా యోగమాప్యసి. ఈ 53వ శ్లోకం యొక్క తాత్పర్యం, వినికిడి మొదలైన వాటి చేత చపలత పొందిన నీ బుద్ధి స్థిరమై నిలచినప్పుడే నీవు యోగాన్ని పొందగలుగుతావు. ఇప్పుడు అర్జునుడు వాచ. స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీ కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. ఈ 54వ శ్లోకం తాత్పర్యం, అర్జునుడు అడుగుతున్నాడు, ఓ కేశవ, స్థితప్రజ్ఞుడెవరు? అతడెలా మాట్లాడతాడు? అతనిని లక్షణాలేమిటి? స్థితిగతులేమిటి? ఇప్పుడు శ్రీ భగవాను వాచ 55వ శ్లోకం. ప్రజహాతి యదా కామా సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టా స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఈ 55వ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉన్నది. శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నాడు, పార్థ, సర్వవాంఛనలను విస్మరించి విసర్జించి తన ఆత్మయందే తాను ఆనందించుతూ ఉండేవాడినే స్థితప్రజ్ఞుడంటారు. ఇప్పుడు 56వ శ్లోకం, ఈరోజు చివరి శ్లోకం. దుఃఖేష్వనుద్విగ్న మనాసుఖేషు విగతస్పృహ వీతరాగభయక్రోధ స్థితధీర్ముని రుచ్యతే. ఈనాటి 56వ శ్లోకం చివరి శ్లోకానికి తాత్పర్యం, దుఃఖానికి కలతపడక, సుఖాలకు పరవశింపక, అనురాగ భయక్రోధాలను విసర్జించిన వాడే స్థితప్రజ్ఞులుగా చెప్పబడుతూ ఉన్నాడు. ఈనాటికి ఈరోజు పారాయణం ముగించుకొని మరొక రోజు అనగా రేపు మళ్ళీ పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.